గైస్, రీసెంట్గా జరిగిన అహ్మదాబాద్ ప్లేన్ క్రాష్లో ఆ ప్లేన్లో ఉన్న కాక్పిట్ వాయిస్ రికార్డింగ్స్ బయటకు వచ్చాయి. వాయిస్ రికార్డింగ్స్ ఎక్కడ బయటికి ఇవ్వలేదు, కానీ ఎయిర్ ఇండియా వాళ్ళు ప్రిలిమినరీ రిపోర్ట్స్ని ఇచ్చారు. సో అందులో ఏముందంటే, ఎయిర్ ఇండియా అండ్ బోయింగ్ లాంటి ఫ్లైట్స్లో run off and cut off అని ఫ్యూయల్ కంట్రోల్స్ ఉంటాయి. సో రన్ ఆఫ్ అంటే ఫ్యూయల్ అనేది ఇంజన్స్లోకి వెళ్తుంది, కట్ ఆఫ్ అంటే సప్లై అనేది ఆగిపోతుంది. సో ఆ ప్లేన్ అనేది టేక్ ఆఫ్ అయినప్పుడు ఒక ఇంజన్కి రన్లోకి వెళ్ళింది అండ్ ఇంకో ఇంజన్ది కట్ ఆఫ్లోకి వెళ్ళింది. సో దానివల్ల లోపడున్న కో పైలట్స్ ఏమన్నారంటే, నువ్వు ఈ కట్ ఆఫ్ని ఎందుకని ఆఫ్ చేసి ఉంచావు అని అన్నారు. ఆహా, నేను చేయలేదు, నువ్వే చేసున్నావు కావచ్చు అని అన్నారు. సో ఇలా అనుకొని ఒక సెకండ్ వరకు ఆగి కిందికి మేడే అని వార్నింగ్ మెసేజ్ని పంపించారు. అండ్ వెంటనే ఎయిర్ టర్బైన్ని ఆన్ చేశారు. బట్ అది హైట్ తక్కువలో ఉండడంతో అది పని చేయలేదు. గైస్, ఇది నిజమో ఫేకో నాకు తెలియదు, కానీ ఎయిర్ ఇండియా వాళ్ళు ఇచ్చిన ప్రిలిమినరీ రిపోర్ట్స్లో అయితే ఇలానే ఉంది. అండ్ దీన్నే లోకమంతా నమ్ముతుంది. ఎలా అయినా ఆ పైలట్స్ మాట్లాడలేరు, బట్ అక్కడ ఆ డబ్బు మాట్లాడుతుంది. సో దీని మీద ఇంకా ఏం మాట్లాడలేము, ఎందుకంటే ఆ ప్రిలిమినరీ రిపోర్ట్స్లో అంతే ఉంది. సో మీరేమంటారో కామెంట్ చేయండి.